మహాత్మా గాంధీ నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక కంబాల చెరువు సెంటర్ వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి పార్టీ నగర అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ పూలమాలలు వేసి కాంగ్రెస్ నాయకులతో కలిసి నివాళులర్పించారు.
గాంధీజీ తన కుటుంబాన్ని కూడా వదులుకొని సత్యాన్ని శక్తిగా, అహింసను ఆయుధంగా చేసుకుని పోరాటం చేసి దేశానికి స్వాతంత్ర్యం సాధించి పెట్టారని బాలేపల్లి అన్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ నగరాధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో గాంధీజీ చేసిన ఉద్యమాల్లో స్మరించుకోవటం గొప్పగా భావిస్తున్నామన్నారు. అధికార ప్రతినిధి కొవ్వూరి శ్రీనివాస్ మాట్లాడుతూ, దేశ స్వాతంత్రానికి పాటుపడిన గాంధీజీని మతతత్వ పార్టీలు వ్యతిరేకిస్తూ చులకన చేసి చూపించటం బాధాకరమన్నారు. నగర మహిళా అధ్యక్షురాలు చామర్తి లీలావతి, పీసీసీ సభ్యులు చింతాడ వెంకటేశ్వరరావు, బీసీసీఎల్ కన్వీనర్ సత్యనారాయణ, బండారు వెంకన్న, పట్నాల శ్రీనివాస్, బర్రి సుబ్రహ్మణ్యం, మండా రాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం స్థానిక కృష్ణానగర్లో పూజా కార్యక్రమం నిర్వహించి రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించి మిఠాయిలు పంచి పంచారు.